Friends, welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న మహిళలు, యువతులు చాలా అందంగా ఉంటున్న విషయం మనం అనేక సందర్భాల్లో చూసాం. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న కొందరు యువతులు, మహిళలను చూస్తే వారు సినిమా హీరోయిన్ల కంటే చాలా అందంగా ఉన్న విషయం మనందరికీ అనేక సందర్భాల్లో తెలిసిందే. పలు రాష్ట్రాల పోలీస్ శాఖల్లో కూడా చాలా అందమైన మహిళలు ఉన్నారు. సిఐడి విభాగానికి చెందిన అందమైన మహిళా పోలీస్ కానిస్టేబుల్ను గుజరాత్లోని కచ్ పోలీసులు అరెస్టు చేశారు. మహిళా పోలీసు నుంచి అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లను పోలీసు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మొదట్లో ఓ అందమైన మహిళా పోలీస్ కానిస్టేబుల్ మద్యం అక్రమంగా సరఫరాకు పాల్పడుతున్నది అంటే అది ఎవరూ నమ్మలేదు. మద్యం అక్రమ రవాణాపై గుజరాత్ పోలీసులకు పక్కా సమాచారం అందింది. పోలీస్ అధికారులు బ్యాక్గ్రౌండ్ చెక్ పోస్ట్ వద్ద అన్ని వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. భాబూచా ప్రాంతంలో పోలీసులు ఆపమని చెప్పడంతో తెల్లటి థార్ కారులో కొందరు పారిపోయారు. పోలీసులు వైట్ కలర్ థార్ కారు సమాచారాన్ని తర్వాత వచ్చే చెక్పోస్ట్ సిబ్బందికి అందించారు. థార్ కారు డ్రైవర్ ఆ వాహనాన్ని పోలీసుల మీద నడపడానికి ప్రయత్నించాడని తీవ్ర ఆరోపణ కూడా వినిపిస్తోంది. తదుపరి చెక్పోస్ట్ వద్ద థార్ కారును ఆపగలిగారు. థార్ కారు వాహనం నడుపుతున్న వ్యక్తితో పాటు ఓ యువతిని పోలీసులు విచారించారు. ఆమె ఈస్ట్ కచ్ సిపిఐ యూనిట్లో పనిచేస్తున్న మహిళా కానిస్టేబుల్ నీతా చౌదరి అని పోలీసు అధికారులు గుర్తించారు. మహిళా కానిస్టేబుల్ నీతా చౌదరితో పాటు అక్రమ మద్యం స్మగ్లింగ్ చేస్తున్న యువరాజ్ సింగ్ కూడా అదే కారులో ఉన్నాడు. థార్ కారులో మద్యం బాటిళ్లతో పాటు ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఓ మహిళా కానిస్టేబుల్ అరెస్టు చేశారు. అక్రమ మద్యం రవాణా చేస్తూ పట్టుబడిన మహిళా కానిస్టేబుల్ను నీతా చౌదరిగా గుర్తించారు. నీతా చౌదరి తూర్పు కచ్నాలోని గండిదాంలోని సిబిఐ క్రైమ్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నట్లు పోలీసులు నిర్ధారించారు. యువరాజ్ సింగ్లపై అక్రమ మద్యం రవాణాతో పాటు పోలీసుల మీద వాహనం నడిపిన హత్యాయత్నానికి పాల్పడిందని కేసు నమోదైంది. మొత్తం మీద అందమైన లేడీ పోలీస్ నీతా చౌదరి అక్రమ మద్యం కేసులో అరెస్టు కావడం గుజరాత్లో కలకలం రేపింది. ఇదిలా ఉంటే వైట్ కాలర్ మోసాలు చేసే వాళ్లలో కేవలం మగవాళ్లే ఉంటారనుకుంటే పొరపాటు పడినట్లే. ఆడవాళ్లలో కూడా ఇప్పుడు ఇలాంటి వాళ్ళు అధికారులు, సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ పేరుతో చలామణి అవుతున్నారు. పోలీసులు అలాంటి ఓ ఖతర్నాక్ లేడీని అరెస్టు చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన మాళవిక అనే ఓ యువతి తాను సికింద్రాబాద్ ఆర్పీఎఫ్ ఎస్ఐని అంటూ అందరిని నమ్మించి పోలీస్ అధికారినిగా చలామణి అవుతోంది. రియల్ పోలీస్ అవతారమెత్తింది ఈ ఫేక్ పోలీస్ ఆఫీసర్. ఈ ఫేక్ లేడీ పోలీస్ శంకర్పల్లిలో విధులు నిర్వహిస్తున్నట్లు నమ్మించిన మాళవిక నార్కట్పల్లి గ్రామంలో ఎస్ఐగా చలామణి అవుతూ రియల్ పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతుండగా నల్గొండ జిల్లా పోలీసులు పట్టుకున్నారు. మాళవిక నిజంగా సికింద్రాబాద్ ఆర్పీఎఫ్ ఎస్ఐ కాదనే విషయం ఆమె పెళ్లి సంబంధం చూసేందుకు యూనిఫామ్లో వెళ్లడంతో అబ్బాయి తరపు బంధువులకు అనుమానం వచ్చింది. దాంతో ఆమె వివరాలు సేకరించేందుకు ఆరాతీయడంతో అసలు విషయం బయటపడింది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.